స్ట్రైక్స్ పడ్డాయా? స్ట్రైక్స్ పడ్డాయా? స్ట్రైక్స్ ఏమైనా పడ్డాయా?
దూరం పోరా.
ఇంకా దూరం పోతే కనపడరు అన్న.
సరే, ఓకే.
ఎవరు కది ఆల్రెడీ సగం చేసే
చేద్దాం, స్టార్ట్ చేద్దాం. హ్యాష్ ట్యాగ్స్ ఎవ్వరు వీడియోలు పెడితే వాళ్ళ
నారాజన్నయ్య భోజనం పెట్టమ్మా.
ఇంకో నేను గుండారాజు యువశేఖర్ ఇద్దరు కాల్ చేస్తాను.
వీడికి భోజనం రైస్ నీకు భోజనం పెట్టు వీడియో.
ఆల్రెడీ తీసిన నేను, ఇందాక సగం తీసిన ఇందాక ఆల్రెడీ.
నువ్వేంది?
ఓ ఆగు ఆగు.
సారు.
వాళ్ళిద్దరు కొంచెం కొంచెం వాడు రాలే, వాడు ఎక్కువ కడుపుండే నేను.
పోనీ. ఉన్నారు ఉన్నారు బ్రో, ఉన్నారు అన్న.
వాడిది వాడిది వంగబడ్డప్పుడు ఇస్తారా?
వంగపడ్డప్పుడు లేదు, ఇలా తీస్తూనే ఉన్నా అన్న.
అలా పబ్లిసిటీ కావాలనుకోండి ఇంట్లో.
అది బదిలాగా ఎందుకు పెట్టినావు?
నేను రాకు నువ్వు ఏదో ఒకటి.
అరే గుండిగా ఏం తింటున్నావురా?
ఇంకేం పెట్టలా, ఇంకేం కోరే వాడు కోరే తమ్ముడు.
Thank you friends, go chicken.
Friends, మీరు మేక పిచ్చలు మెంతం కూర.
మేక పిచ్చలు,
మేక.
మేక పిచ్చల మెంతం కూర.
మేక పిచ్చలు మెంతం కూర. అన్న చికెన్ కర్రీ ఎట్టుందన్నా?
బాగుంది, బాగుంది, సూపర్.
వండించిన నేనే.
అవునా అవునా.
వండించినారా? మేక పిచ్చలు మేక కూర
మరి ఇదేంటి హోటల్
హోటల్ మా ఫ్రెండే తెచ్చినది అన్నా.
అవును.
మేక పిచ్చలు మేక ఉంటే
తీరా చెమటలు పడుతుంది.
ఒరే ఒరే,
తీయలే, అయిపోయింది. ఇందాక ఆల్రెడీ అది తీసిన అన్న వాళ్ళది, దీనికి కొంచెం యాడ్ చేద్దామని ఆపిన.
అన్నా ఒకటి 2 నిమిషాలు అయిందన్న, చాలా ఇంకా తీయాలా?
అది 3 నిమిషాలు.
ఫ్రెండ్స్ గుడ్గా చెప్పురా, మేక పిచ్చలు ఎట్టున్నాయి?
బాగుందన్నా.
నీళ్ళెక్కున్నాయా?
అవునా?
గుంటి నాగరాజు తినేది మేక పిచ్చలు కాదు, వాన్ పిచ్చలే.
ఇక ఫ్రెండ్స్ అలా ఇల్లు కూడా తినేసారు మంచి కడుపు నిండా. ఏం తినారన్నా మీరు కూడా? మేక పిచ్చలేనా?
అన్నా చికెన్ మటన్.
మేక పిచ్చలు కదా.
అన్నం పప్పు సాంబార్ అన్నీ అయిపోయినాయి ఇప్పుడే.
అరే మేక పిచ్చల గ్లాసులు అట్టపడేసినారా? సత్య ఏం తిన్నాను?
నేను చికెన్ బిర్యానీ పెట్టారు బషీర్ మాస్టర్ గారు.
అంతేనా?
ఆఫీస్ కూడా చాలా చల్లగా ఉంది.
ఓ
టాప్ ఫ్లోర్ కదా, టాప్ లేచిపోద్ది ఏమనుకున్నాను.
ఏ మేక పిచ్చల కూర తినిమా. ఓకే గుడ్డి మేక పిచ్చలు తింటున్నా తినలేదా? ఫ్రెండ్స్ మావాడు వాడు ఒకసారి ఊ అంటే ఏదో మారిపోయినట్టు లేదు. ఏం మారిదిరు?
మీ వాడేనా?
గుంటే బాగా తిను.
మీవాడేనా?
మావాడే.
మొత్తం స్క్రాంబుల్ చేసుకుని తిరుగుతాయి.
నిన్న మామూలుగా తినలేవాడు, ఇప్పుడు కూడా బాగానే తింటున్నా. గుండె తిను సార్లే.